Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. టుడే రెసిపీ వచ్చేసి స్పైసీ అండ్ సింపుల్గా మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ మటన్ కర్రీ తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఒక 20 మినిట్స్లోనే కర్రీని తయారు చేసుకోవచ్చు. ఈ మటన్ కర్రీ రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేనిలోకైనా కూడా సూపర్గా ఉంటుందండి. నేను హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని అందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి ముక్కలకు పట్టే విధంగా కలిపి దీన్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టే మాట అయితే 1 అవర్ ఉంచుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ మటన్ మొత్తము కుక్కర్లో వేసేసుకొని హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 లేదా 5 విజిల్స్ రానివ్వాలండి. మనకి 5 విజిల్స్కే మటను 80-90% ఉడికిపోతుందండి. వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న వాటరే సరిపోతాయి. మటన్లో వాటర్ అనేవి ఊరుతాయి కదా, ఆ వాటర్ సరిపోతాయి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేశాను. ప్రెషర్ అంతా పోయేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 6 జీడిపప్పులు, అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాలు, గుప్పెడు ఎండు కొబ్బరి ముక్కలు వేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో 1 స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆ వేడికే మసాలా ఈ గసాలు అనేవి వేగిపోతాయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని పక్కకు తీసి పెట్టుకుందాము ఒక బౌల్లోకి. నెక్స్ట్ కుక్కర్ ప్రెషర్ పోయింది కదా, మూత తీసి చూపిస్తాను మీకు. మటన్ ముక్క చూడండి, మటన్ ముక్క మనకి 80% ఉడికిపోయింది. వాటర్ అస్సలు వేయలేదండి, ఆ మటన్లో వాటరే మనకి ముక్కలకి పట్టి ఉడికిపోయాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలండి. మటన్ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, అలాగే 3 యాలకులు వేస్తున్నానండి. ఇవి లైట్గా వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలండి, ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి బాగా వేగిపోవాలండి. మీరు కావాలంటే వేగేటప్పుడు కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి, త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి సన్నని మంట మీద. ఫ్రై అయ్యాక ఇందులో 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి కలుపుకోండి.
ఒకసారి మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ ఇందులో ఒక టమాటాని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఇవన్నీ లోపలి వరకు వేగి కర్రీ టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న మటన్ని కూడా వేసేసుకుందాము. మనకు టమాటాలు కూడా కొంచెం మెత్తబడ్డాయి కదా, కంప్లీట్గా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మటన్ని వేసేసుకుందాము. అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. కారం అనేది ఆల్రెడీ మనము మటన్ ముక్కలలో వేసాం కదా, కాబట్టి మీ స్పైసీ తగ్గట్టుగా చూసి కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండి, వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేస్తున్నాను. నెక్స్ట్ 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను గరం మసాలా. అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ మసాలాలు మొత్తము ముక్కలకి అబ్జర్వ్ చేసుకుంటాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని 300 ml water వేస్తున్నానండి. ఇప్పుడు కారం ఉప్పు సరి చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మనము మటన్ ముక్కలలో వేసాం కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ వరకు వేస్తున్నాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి. మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కలిపేస్తున్నాను. మీరు కావాలంటే స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు. పచ్చిమిర్చి చీలికలు వేసాం కదా, ఆ టైంలో కరివేపాకు యాడ్ చేసుకోండి. బట్ నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలిపేసుకొని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని కలిపేసుకుంటే గుమగుమలాడుతూ స్పైసీ మటన్ కర్రీ రెడీ. ఈ కర్రీని సింపుల్గా చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రోటీలు, చపాతీ, రైస్, బగారా రైస్, బిర్యానీ అన్నింట్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధానంలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే quick and spicy tasty simple recipes కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. ఓకే మరి, బాయ్ బాయ్.